ప్రియమైన బాబు గారికి. ఒరే అప్పుడు ఈ బాబు నేనేంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ,
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, ఆపేయండి. ఇది నిఖార్సైన ప్రేమేనండి, ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు.
ఒరే 1942, 43, 44లో అమ్మాయిలు.
బాబు వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి 55 వచ్చేస్తాయి.
ఒరేయ్, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చిత్తం.
తెలిసిందంటే నేను చంపేస్తాను.
ఈ శుభ సందర్భంలో
నోటితో చెప్పు. అదవా అర్థమైంది. ఒరే అప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చేసాను రా. నేను వెళ్ళిపో.
అలా వెళ్ళిపోవడానికి రూల్స్ ఒప్పుకోవండి, మీతో పాటే నేనును.
భోంచేసేటప్పుడు పక్కనుండు, రెండు ముద్దలాడతాను తిను. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నాతో రా, రెండు చెంబులు ఇస్తాను పోసుకో. బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో, బీడీ ఇస్తాను కాల్చుకో. అంతేకాని ఇలాంటప్పుడు
అదెట్ట కుదురుద్దండి? మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారండి, నేను కూడా పక్కనే ఉండేవాడిని అండి.
ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంటికి పో యాదవా.
ఉద్యోగం తీసేస్తారా?